అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో రైతు భరోసాతో పాటు వీటిని కూడా ఇవ్వబోతున్నారండి రైతులకు. ఏంటి అనేది వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp channel జాయిన్, నా వెనకాల products ఉన్నాయి కొనుక్కోండి. చక్కగా మీకు ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. తక్కువ రేటు, ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. ప్రోడక్ట్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే customized chocolates కూడా ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. బర్త్డేస్ ఉన్న ఈవెంట్స్ ఉన్న. ఓకే చూడండి, మన యొక్క తెలంగాణలో యాసంగి రైతు భరోసాలు సంక్రాంతికి వేస్తున్నారు, తప్పింది. రిపబ్లిక్ డేకి వేస్తున్నారు, అది కూడా తప్పొచ్చు. మ్యాక్సిమం ఫిబ్రవరి మొదటి వారంలో పడే అవకాశం అయితే ఉంది. సో చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు, పెట్టుబడి సాయాన్ని ఎప్పుడు అందిస్తారు, అసలు ఈ సంవత్సరం యాసంగి రైతు భరోసా ఉంటుందా లేదు. కానీ ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు దీని గురించి మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ నెల చివరాఖరణ ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీలకు కూడా ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తామని వారు చెప్పడం జరిగింది. సో రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే శాటిలైట్ సర్వే కూడా నిర్వహించడం జరిగింది, అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా మీకు తెలుసు. అయితే రైతులకి వీటితో పాటు ఏమిస్తున్నారంటే యంత్ర పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే చిన్న చిన్న దమ్ము తాటర్లు ఏవైతే పిచికారీ చల్లే మిషన్లు, స్ప్రే, ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ సబ్సిడీ ధరలకే ప్రభుత్వం ఈ పథకంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. అటు రైతు కూలీలకి ఇస్తుంది, ఇటు రైతు రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయవలసింది ఒకటే, మీ పొలం పట్టాదారు పాస్ పుస్తకం మీరు మీరు వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే సబ్సిడీ లెక్కన మీకు యంత్రాలు ఏవైతే వ్యవసాయానికి పనికొచ్చే ప్రతి యంత్రం మీకైతే సబ్సిడీ ధరలు తక్కువ ధరకే మీకు అందించడం అయితే జరుగుతుంది. సో దీన్ని రిపబ్లిక్ డే రోజున అనౌన్స్ చేస్తారు. సో రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటు యంత్రాలు కూడా ఇవ్వడంతో రైతులకు ఎంతగానో మెరుగుగా వాళ్ళు వ్యవసాయం చేస్తారని మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో దీని గురించి ఇంకా ఫర్దర్ అప్డేట్స్ రాబోతున్నాయి. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేసిండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, తక్కువ ధరకు అందిస్తాం. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. గ్యాజెట్ ఛానల్ ఇంకా డిస్క్రిప్షన్లో ఉంది. గివ్ అవే ఇవ్వట్లేదు ఏమనుకోవద్దు సజ్జనార్ గారి వల్ల. అలాగే చక్కని customized chocolates చేస్తాం, ఈ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోండి. బర్త్డే ఉన్న ఈవెంట్స్ ఉన్న బల్క్లో పెద్ద చాక్లెట్లు కూడా చేస్తాం. Thank you.